హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ నేను మీ తీర్థాల స్టార్ రాజు. నేను మీ తీర్థాల స్టార్ రాజు.
ఫ్రెండ్స్, ఇవాళ అయితే బోనం పెట్టుతున్నా.
సార్ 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 ఏంటి సార్ అది?
ఇవాళ అయితే బోనం పెట్టుతున్నా.
చలో పోదాం పారి, అన్ని సామాన్ వచ్చినాయి, మనుషులు వచ్చిర్రు. చలో ఇగో మా అమ్మ కూడా వచ్చింది, ఫోన్ ఐఫోన్ వస్తుంది,
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
ఫోన్ ఐఫోన్ వస్తుంది. చలో
ప్రతిరోజు పండుగ రోజే సరదాలు తోడుంటే.
హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ నేను మీ తీర్థాల స్టార్ రాజు. అయ్యో బ్రో, ఈసారి తీర్థాల స్టార్ అయినావా అని అంటారా? సో ఫ్రెండ్స్, ఇక తీర్థాల స్టార్ అయినా, ఎందుకంటే ఇక తీర్థాలే తీర్థాలు. ఇక హైట్ మూనింది, అదే హైట్ మూనింది అని అంటే మనం ఎండాకాలం అయిపోయి వానాకాలం స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక మన పెద్దోళ్ళు హైట్ మూనింది అని అంటారు అట్లా. అదే ఏ అంతే కదా మరి, పెద్దోళ్ళు మా సైడ్ అయితే అట్లా అంటారు, మరి మీ సైడ్ పెద్దోళ్ళు ఎట్లా అంటారు మాకు తెలియదు. కానీ ప్రతి సంవత్సరం పోతాం మేము. ఇక ఈ వానాకాలం స్టార్ట్ అయిందంటే ఇక ప్రతి ఎల్లమ్మకాడికి కూడా రాంపూరు, మోన్రపేట, మోతే మొత్తం తీర్థాలే తీర్థాలు. ఇక అంతటా కూడా స్టార్ట్ అవుతుంది. కాకపోతే మాకు అడ్వాన్స్ స్టార్ట్ అయింది. ఇక మేమైతే రాంపూర్ ఎల్లమ్మ కాడికి పోతున్నాం అనమాట. ఇక వాస్తవానికి ఈ ప్రతి మంగ అంటే మంగళవారం నాడు పోతారు రాంపూర్ ఎల్లమ్మ కాడికి. ఈ మంగళవారం మేము పోదామని ఫిక్స్ అయినాం. ఈ మంగళవారం పోవద్దని చెప్పి అన్నారు. అన్నాక ఆ కోని ఇక మళ్ళీ వచ్చే మంగళవారం పోదాం అని ఆ కోని ఇడితే పెట్టినాం. కోని మళ్ళీ మా అమ్మ ఫోన్ చేసి ఏం కాదు మంగళవారం పోవద్దు అన్నది, ఓలు వాళ్ళు వీళ్ళు పోవచ్చు అని చెప్పి అని అన్నాక ఇక మళ్ళీ ఇడిచి పెట్టిన కొన్ని ఉర్రికి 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 పిచ్చి కుక్క తిరిగి ఎంబడవాడి పాపం పిల్లగాళ్ళు వచ్చారు ఒక నలుగురు ఐదుగురు. ఇక ఇంత అందరం కలిసి ఇక ఎంబడ పడితే ఒక పొరకలాల్లో అయితే దొరికింది. ఇక అది పట్టుకొని వచ్చిన ఇక మా వాళ్ళు అయితే సామాన్లు రెడీ చేస్తారు. చూద్దాం రారి, ఇలా పొట్టు పొట్టు ఎంజాయ్ ఉంటుంది. ఇక తీర్థాల స్టార్ స్టార్ట్. ఏంది అయినా సామాన్ మొత్తం రెడీ చేసి అయిందా? ఆగో మా అత్తమ్మ ఎప్పుడు నన్ను తీయకు నన్ను తీయకంటే. దివ్య ఏంది వ్యవస్థ చెప్పు, ఎటు పోతాను మీరు?
బ్యాగ్ ఎందుకురా? బ్యాగ్ వేసుకుని వస్తారా ఎల్లమ్మ కాడికి పోలానా?
అక్క పెట్టింది.
అక్క పెట్టిందా?
ఎందుకైనా మంచిది, నేను నమ్మలం. నేను ఒకసారి ఫోన్ చేసి కనుక్కుంటానే.
నువ్వు ఎప్పుడు అన్ని నువ్వే చేసుకుంటా, తప్పులన్నీ నువ్వే చేసి అక్క మీద ఎత్తువు.
బాల్.
బాగు బాగు Wow బ్యాగా.
Wow bag.
ఇగో ఇదే మన నాటుకోడి, మనం పెంచుకున్న ఏకైక ఒకే ఒక పుంజు. లక్ష తొంభై కోళ్ళన్నీ చచ్చిపోయినాయి, ఒకటే పుంజు మిగిలితే ఇది మనం ఎల్లమ్మకు మొక్కినాం అన్నమాట. ఏంద్రా చిన్ను? కోవా కోవా చెప్పు దివ్యా, మంచిగా రెడీ అవుతున్నావుగా.
నీళ్ళ డబ్బా అంటే
తెత్తగాని ఎటు ఇవాళ ప్రయాణం?
ఎల్లమ్మ కాడికి.
ఎక్కడ వెళ్ళాము?
రాంపూర్ ఎల్లమ్మ.
ప్రతి సంవత్సరం పోయి ఈ సంవత్సరం జల్ది పోతానం మరి.
సంవత్సరం అయింది ఇంకేం.
సంవత్సరం అవుతుందిగా. ఏది ఇస్తాను, చికెనా మటనా?
నాటుకోడి.
నాటుకోడి సరిపోతుంది అది మరి. మనం మన ఫ్యామిలీ ఉంటే మీ అదే మొన్న మొన్న పెరిగిన పిల్ల.
ఆడ కిలో తీసుకుందాం ఇంకా.
ఏం తీసుకుంటావు, ఉల్లిగడ్డలా ఆలుగడ్డలా?
చికెన్.
చికెనా? బాయిలర్ కూడా
ఏ కోడి అయితే
ఈసోటిదే ఇంకోటి పెంచపోయినావు.
పెంచితే నువ్వే అన్ని కథం చెప్పి.
నేనేడ కథం చేసిన, ఆయనతో రోగం వచ్చి అన్నీ చచ్చిపోయినాయి. ఇప్పుడు ఏంది నీళ్ళ బాటిల్ can ఏమన్నా?
ఒక can రెడీ.
ఇవన్నీ రెడీ అయినట్టేనా? సామాన్ భీమాన్ అల్లం బిల్లం దంచుడు గించుడు. నరసింహ పోమయ్యా. అక్కేదిరా?
బ్యాగ్ వేసుకుని వస్తావు గుండు.
బ్యాగ్ వేసుకున్నా. అక్కేది?
ఒక అమ్మమ్మ కోని.
అమ్మమ్మ మీ అమ్మమ్మ ఇన్నే ఉంది, నన్ను తీయకంటుంది.
అమ్మ మీనే ఉందిగా.
నానమ్మ,
కారు.
అక్క,
అక్కమ్మ పోలేని.
అక్కమ్మ పోయిందా? చాలా పా మరి, ఆ అక్కకు ఫోన్ చేద్దాం, పోదాం ఇక లేట్ అవుతుంది, మన ఆటో రెడీ ఉంది.
ఫ్రెండ్స్, ఇవాళ అయితే బోనం పెట్టుతున్నాం.
బోనం పెట్టుడు కాదురా.
ఏం కాదు, బోనం పెడుతున్నాం.
సరే సరే, ఎల్లమ్మ కాడికి పోతానమ్మా నల్లా. సరే చెప్పు మరి నువ్వే.
ఎల్లమ్మ కాడికి పోతున్నాం.
మరి నిల్చొని చెప్పు, దా ఆటో ఎక్కి పోదాం. ఓలో వచ్చిర్రు?
మా నాన్నమ్మ, మా చెల్లె, అమ్మమ్మ, మమ్మీ,
నేను
డాడీ,
తాతలు ఇద్దరు,
తాతలు ఇద్దరు.
ఒక తాత మేకలు కోయడు, ఓ తాత కళ్ళు తీసుకురాని వేయడు దేవుని కాడికి. కరెక్టేకా?
కళ్ళు నేను కళ్ళు తాగుతా నేను.
ఓకే చాలు, మనమైతే పోదాం పారి. ఇప్పటికి బాగా లేట్ అయింది, ఆడిపోతే ప్లేస్ దొరకదు, పారి పోదాం.
ఆడ రేకుల కిందకి పోదాం. ఆడ రేకులు ఉంటాయి మేడం, రేకులు తీసేసాడు మొత్తం. ఆడ రాంపురం ఎల్లమ్మ కాడికి వచ్చినాం. చూసిరుగా మరి ఎట్లుందో. వాస్తవానికి ఇలా ఇంకా తక్కువ మంది వచ్చారు, ఫుల్ మంది వస్తారు. ఏనుగు కాడ మొదలైతే మన ప్లేసు దొరకట్టుకుందాం. ఒక ప్లేస్ చూసుకుంటే మంచిగా ఆడ కూర్చొని మన సామాన్ ఈడ పెట్టుకుందాం, నీడ అటు వస్తుంది. మంచిగా ఈడ కూర్చోవచ్చు, మనం అంతా రెడీ చేసుకోవచ్చు. నీడ వస్తుంది, దొరుకుతుంది. కానీ ఇక తొందర తొందర కానీ ఇక టకా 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 పనులు కానీ.
పెట్టింది మొన్న ఆకలి అదేముంది ఆకలి
ఎందుకు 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 పైసలు ఎందుకు? ఎందుకురా పైసలు ఎందుకు? ఏమైంది దివ్య? ఏంది ఎందుకు లేటు?
అగ్గి పెట్టేదే అసలు.
అయ్యో, గింతమంది గింత సామాన్ తెచ్చినాం. ఆఫ్టర్ ఆల్ మూడు ఇంచు ఎంత ఇంచు అగ్గిపెట్టేదేలేనా? ఛ, ఇప్పుడు అగ్గిపెట్టెతోనే పని, ఈడ అగ్గిపెట్ట లేకపోతే అంత అస్సం పోవుడే. ఇంకేంది ఇక పోం పారి. నువ్వు పట్టుకున్నావా అని మరి పారి. ఇంకేంది ఇక నేను కొన్ని పట్టుకున్నా అసలే.
కళ్ళు పట్టుకోరు.
కళ్ళు మామ దాడట్నా? మామ రా, నువ్వు రావా? సరే పోయేద్దాం ఇక పారి.
కొడలేనికి కోడలా
అత్త సీను రా, మెల్ల మెల్ల ముళ్ళు ఉంటాయి. సో మొత్తానికి అయితే బోనాలు గినాలు అన్నీ రెడీ అయినాయి. ఇగో దేవుని కాడికి పోయి కొన్ని వేసుడే, అంటే కొన్ని కోసుడే. ఎంత బాబు? కోడి వీడియో తీసుడే, వీడియో తీసుడే, వీడియో తీసుడే, యూట్యూబ్లో వేసుడే చేసుడే. మా బాపులు కూడా వచ్చారు. మొత్తం మూడు కిలోలు ఆయన పెద్ద కూడా వాటికి వచ్చినాయిందే. మా అన్న తర మా గంగధర అన్న ఒక్కోనికి కావాలి అది.
ఏం భయపడరు.
చిన్ను మంచిగా పెట్టుకున్నావు బొట్టు, సూపర్ ఉంది, సూపర్ ఉంది. ఎటు వచ్చినావు?
అబ్బా నా బిడ్డ, నా గౌరాల బిడ్డ, గంక కత్తుకుంటా బిడ్డ నిన్ను.
మా రాంపూర్ ఎల్లమ్మ తల్లి అయితే చాలా మహిమగల తల్లి, మనం ఏది కోరుకున్నా కానీ జరుగుద్ది. ఇక మేమైతే మంచిగా మొక్కుకొని కొబ్బరికాయ కొట్టి కోడిని అయితే కోసినాం. ఇగో ఇక్కడ కటింగ్ అన్న ఉంటాడు, ఈ అన్న దగ్గర కటింగ్ చేయించాలి. మనం ఒక యాభై రూపాయలు ఇస్తే అన్న కటింగ్ చేసి ఇస్తాడు మన కూర. మొత్తానికైతే దర్శనం, ఎల్లమ్మ వారి దర్శనం అయింది అనమాట. ఇక కోడిని కోసి కూర వండుడే. అదే బాబు, ఏది కోడి, ఏది కూర, ఏది అయిపోయిందా? ఏది ఎక్కిచ్చురుగానే మొత్తం అదేంది ఫుల్ బాటిల్ పెట్టిర్రు గంజు మీద. మా చిన్నోడు మొత్తం బెల్లం పుట్నాలు తినుడే తినుడు.
గిలాసులు లేవు మామని తెమ్మను.
చిన్న ఉన్నప్పుడు మేము కూడా కట్టినే. చిన్న ఏం చేస్తాను?
గిలాసులు లేవు.
బాబు తింటున్నాను.
బొబ్బ తింటానవా? సూపర్.
ఇంటికాడ ఇంకా వండుకో అన్ని.
ఇది నాటుకోడి, అది ఫారం కోడి. దివ్య చెప్పు, ఏం సంగతులు? బాగా రోజులే నువ్వు మాట్లాడతలేవాట, ఆడియన్స్ అడుగుతారు.
ఏం మాట్లాడాలి?
మరి నీతో మాట్లాడ.
అక్క అక్క అక్కడి అక్కడి
ఏంది అక్క? అక్క ఐస్ క్రీమ్ తీసుకురానవేందా అంటుంది.
ఎంతనా వీటికి
వచ్చింది పో.
పైసలేవి? చెల్లకొకటి తెత్తేమా?
అంటే మూడు తేలే, మూడు తేలేదా?
తేపో తేపో. అయ్యో చెల్లెకి తేపో.
అయ్యో రెండే తెచ్చుకురా నీకున్న మమ్మీకి చెల్లెకు.
బెల్లం పుట్నాలు
ఈ అది చిన్న సిటికి నీకు తెస్తుంది పోరా తేపు.
అది ఇద్దా అది ఇక ఇది దీనికి ఇరవై. బెల్లం పుట్నాలు తీసుకుర్రేమా?
ఇరవై పది రూపాయలు తేపు మరి.
బెల్లం పుట్నాలు తెస్తే అన్నీ పెట్టచ్చు.
తెచ్చిన తెచ్చిన
నేను తెమ్మన్నదే కోను.
కోను కోన్ అంటే ఇందులో ఎవరు అన్నట్టు.
తినది నాకు ఉపారం తింటే అవరా?
అద్దు నువ్వు తినే, నాకు ఆకలేదు.
ఎప్పుడు తినాలి నేను?
రేపు తిను తిను, ఇప్పుడు తింటే తిను.
తిన నేను ఎప్పుడు తింటే అప్పుడు తిన.
ఏ ఐస్ క్రీమ్ నవ్వు నవ్వుతాను.
బువ్వలేసిరు మళ్ళా.
చెప్పు దివ్య.
ఇక మళ్ళీ గాయంత బువ్వని ఏం చేసినాము?
ఓ దివ్య చెప్పు, ఏటొచ్చినావు?
అన్న రెండు ఉందా? తేపోయే. అన్న రెండు ఉందా బువ్వ?
మా సీ పెద్ద సీట్ అయితే మొత్తం ఐస్ క్రీమ్ మీదనే పడ్డది.
పడేసాడు బువ్వ.
మొత్తం అందరు ఇక భోజనాలు అయినా తింటారు ఎక్కడోళ్ళు అక్కడ. మాదే ఇక లేట్ అయింది కొద్దిగా.
గోల్ పొలాలు ఉన్నాయి అంటే పొలాలు ఉన్నాయి ఉన్నా.
చెప్పు దివ్య, ఏటొచ్చినావు, ఏం కదా? నువ్వు అట మాట్లాడు. ఆ కామెంట్లో ఏమంటారో చెప్పనా? రాజానా నువ్వే ఇది కుక్కరినట్టు ఉరుతున్నావు, దివ్య అక్కతో మాట్లాడిపిత్తలేవు, మాట్లాడిపి అనమాట. నా బాధ ఏంది ఏం తెలుసు వాళ్ళకి? నువ్వు మాట్లాడు.
ఓ పలిగిందిగా.
పలి పలిగింది ఆయన కొద్ది అంత పలిగింది. అది లెన్స్ మీది, మీది లెన్స్ ఏం కాదు, మళ్ళీ వేయించుకోవచ్చు.
దేవుడు వచ్చి
ఏం కాదు పని అంటే దేవుడు. అదే మీసాలు వచ్చినాయి, మీసాలు వచ్చినాయి, మీసాలు వచ్చినాయి.
ఆ నోలు ఎత్తేసి నోలు ఎత్తేసి ఆ నీ ఊరు.
ఏం కాదు పని. ఏ దేవుడు వచ్చి ఇట్లా శాంతించంగా చేతి దగ్గర కింద పడ్డది. ఏం కాదు, లెన్సే మళ్ళీ వేయించుకోవచ్చు వంద రూపాయలకి అంతే.
అలగలేనా?
అరే మీది గ్లాసు అది వంద రూపాయలు అయింది కానీ ఏకి ఇక్కడ.
ఏది? అయ్యో
అయ్యో చెప్పు, మాట్లాడు. ఇవాళకి రాంపురం ఎల్లమ్మ కాడికి వచ్చినాము, పోషణ కాడికి వచ్చినాము, ఏడుకు వచ్చినాము అని చెప్ప చెప్తే ఏమవుతుంది? చెప్పు, వచ్చిన కాడికి చెప్పు. ఏం కాదు, నేను తప్పుంటే ఎడిటింగ్లో కట్ చేస్తా. కానీ ఏమని చెప్తావు అంటే, హాయ్ ఫ్రెండ్స్, మేమైతే రాంపూర్ ఎల్లమ్మ కాడికి వచ్చినాం.
చెప్పు.
ఏంది ఏంటిది ఎందుకు చూసారా ఫ్రెండ్స్, మీరేమో దివ్యాక్కతో మాట్లాడిపిరి దివ్యాక్కతో మాట్లాడిపిరి అంటారు.
ఇటు ఒకసారి ఇటు ఇది
మీ దివ్య అక్కనేమో ఎంత బతిలాడినా చూసిరు కదా, ఇప్పుడు బతిలాడినా నేను చెప్పను అంటది. ఏం మరి సైలెంట్గా ఉంటేనా మీరు చూడరు వీడియో. ఏముంది ఇల్లు అట్టిదే డొల్లావు, మాటలు లేవు ఏం లేవు అట్టిదే అంట. అందుకని నేను ఉర్రుడు అవుతుంది. ఏం చెప్పాలో చెప్పాను అంటే, హాయ్ ఫ్రెండ్స్, మేమైతే రాంపూర్ వచ్చినాం. రాంపూర్లో ఎల్లమ్మ తల్లి ఫుల్ ఫేమస్. ఇక్కడైతే మస్తు మంది వస్తారు సంవత్సరం సంవత్సరం అని ఇట్లా చెప్పమని అంటే వీడియో చక్కగా తీయది, చెప్పుడు చక్కగా చెప్పది, ఏం చేయమంటారు?
ఇవాళ అమాసాని అన్నారు రాలేదు. ఇటు ఈ అమాసాని రాలే అంటావు.
తల్లాడుతా నాకు ఏం రేట్ రేట్ పోతుందో ఏం కాదు.
అంతే.
ఇక మా నాన్న వచ్చింది. ఇక ఏమో
ఏంటి తింటావు? ఇక్కడ కూసో. బువ్వ తింటావు రెండు బుక్కలు అంత అటు చేపలు తోడు.
ice cream ice cream ice cream ice cream దా.
ఏంటి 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 ఏంటి?
ఇగో మా నాన్న వచ్చిండు. మా నాన్నని, నాన్న వచ్చేటప్పుడు ఫుల్ బాటిల్ పట్టుకుని వస్తేమావే, ఎంత పెయ్యి ఎంత గుద్దిన రూపాయి లేదు అంటాడు మా నాన్న. నేను తెచ్చేది పెయ్యి అంత గుద్దిన రూపాయి లేదు, బుక్కడంతా పెడితే తిని పోతా కానీ నన్ను అయితే ఇబ్బంది పెట్టకుర్రా, మీ దండ పెడతా పొమ్మంటే ఎక్సెల్ వేసుకొని చక్క సీదా పోతా కదా అంటాడు.
మా దగ్గర ఎక్కడిరా
అగో చూస్తాను చూస్తాను ఇంకెన్ని మాట్లాడుతావు చూస్తాను అంటాడు.
అంటాం.
ఓ మొన్న సినిమా తీ సినిమాకి తీసుకుపోతా రానా అంటే మేకలు కూడా పట్టుకొత్తాలో చూపిద్దామని అనలే. అగో తననే అయినా వ్యవస్థ తింటాడు. అగో అట్టి చేపల కూర మస్తు ఉంటుంది దేవుని కాడిది. నేను కూడా తిందాం అనుకున్నా కానీ ఇక నాటుకోడి అలా మన పుంజుని కోసినాం కాబట్టి ఇక కొద్దిగా ఆకలితో ఉండి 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 తిందామని ఆగుతానా, లేకపోతే అట్టి చేపలే భారం ఎప్పుడు వేస్తాను.
రెండు బుక్కలు అంటాయి
ఇక మేము కొంచెం లేట్ వచ్చుట్ల ఇక మాకన్నా ముందు వచ్చిన వాళ్ళు దర్శనాలు కంప్లీట్ చేసేసుకొని మంచిగా కూరలు వండుకొని మంచిగా సిట్టింగ్ చేసి మంచిగా తింటారు భయ్యా. ఇక వాళ్ళది చూసినప్పుడల్లా నోరు ఊర పట్టే, ఎందుకంటే మనం ఆకలితోనే ఉన్నాం కదా. ఆకలితో ఉన్నప్పుడు పక్క పండు వాళ్ళని చికెన్ మటన్తో తిన్నారనుకో మనకు నోట్లే ఊరిలు ఊరుతాయి. ఇక అటు దిక్కు చూస్తే పానం అంతా గుంజుతుందని చెప్పి రెండు చేతులు అడ్డు పెట్టుకున్నా. ఇక మాది కూడా ఆల్మోస్ట్ ఇక దగ్గర పడ్డది. పారం కోడి ఎంతసేపు అయ్యా కూర టక్కన ఉడుకోద్ది. ఇక కారపొడి వేసింది, కారపొడి వేసి గెంటెతోని అటు ఇటు అటు ఇటు అటు ఇటు కలుపుతుందన్నమాట. ఇక కలిపేసరికి ఆల్మోస్ట్ ఇక చికెన్ అయినట్టే తీసుకొని తిందాం అనుకున్నా. నో నెవర్, కూర మంచిగా ఉడికేదాకా తినద్దని చెప్పి అట్నే ఆగిన. ఎందుకంటే అలాంటి అలా ఆ మూమెంట్ అట్టుంది భయ్య. మరి ఏం చేద్దాం, అందరు పక్క పొంటోళ్ళేమో తినబట్టిరి, మనకేమో ఆకలి కాకబట్టే, మనదేమో ఇంకా కాకపాయే. ఇక ఇంకో అర్ధ గంట అయితే ఆల్మోస్ట్ కూరలన్నీ రెడీ అవుతాయి అని చెప్పి నేనైతే షాప్కి పోయినా. షాప్కి ఎందుకు పోయినా అంటే ఇక మరి కౌసున్నప్పుడు ముక్కున్నప్పుడు సుక్క కూడా ఉండాలి కదా. సో నేనైతే సుక్క కోసం పోయినా అన్నట్టు. ఆ సుక్క ఏదో లైట్ బిల్ అన్నమాట. మనం లైట్ బీర్లే తాగుతాం, ఇంకా వేరే బ్రాండ్ తాగం. ఎందుకంటే ఒకప్పుడు తాగిన స్ట్రాంగ్ బీర్లు ఆ వ్యవస్థ ఆ కాలం అంతా పోయింది. ఒక్క స్ట్రాంగ్ బీర్ తాగితే అవుట్ అయిపోతున్నా, అందుకే లైట్ బీర్లు తాగుతున్నా అన్నమాట. ఇక మా వాళ్ళందరికీ, ఇక మా వాళ్ళకు కొద్దిమందికి థమ్సాపు, మాకేమో బీర్లు పట్టుకొని అయితే వచ్చిన. ఇక స్టార్ట్ చేసినాం భయ్యా. ఇక మంచిగా కూర్చున్నాం. ఇక బోల్బాలాలు పోసుకొని చికెన్ వేసుకొని ఫస్ట్ అయితే పారం కోడి తిన్నాం. అంటే చికెన్ అది ఏమంటారు, బాయిలర్ కోడి చికెన్ తిన్నాం. తర్వాత నాటుకోడి తిన్నాం. నాటుకోడి అంటే నాటుకోడి భయ్, అబ్బా ఏమన్నా ఉందా టేస్టు. నాటుకోడి టేస్టే వేరు ఉంటుంది. ఇక మంచిగా తిన్నాం, అందరం అయితే తిన్నాం. ఇక మా వాళ్ళు అయితే కళ్ళు నీళ్ళు పోసుకుంటారు, అది బీర్ అనుకునేరు ఎర్రకళ్ళు. మా అయ్యున్ను మా మామ్స్ వాళ్ళు ఎర్రకళ్ళు తాగుతారు అన్నమాట. ఎర్రకళ్ళు అంటే రాయల్ గ్రీను. వాళ్ళు ఫస్ట్ ఎంసీ తెమ్మన్నారు, ఎంసీ ఏమో లేదట. రెండు మూడు షాపులు తిరిగిన, ఇక లాస్ట్కి వస్తే రాయల్ గ్రీన్ దొరికింది, అది పట్టుకొని వచ్చిన.
మా చెల్లె అందరు తినుడు మీద ఉంటే ఇంకా నీళ్ళు నీళ్ళు మోసుడు మీదనే ఉంది. మరి ఆడ ట్యాంకులు నింపుతుందో డ్రమ్ములు నింపుతుందో అవు చెల్లె.
ఇక మా నాన్న మా మామ ఫస్ట్ పెగ్గు స్టార్ట్ చేసిర్రు. బావ తీసుకుంటానా అంటే బావ తీసుకోను వాళ్ళు. ఇక మేమందరం కూర్చొని ప్రశాంతంగా ఇక తినుడైతే స్టార్ట్ చేసినాం. తినుడు స్టార్ట్ చేసిన ఐదు పది నిమిషాలకే ఇక మబ్బంతా కమ్ముకొచ్చింది. అబ్బా వర్షం పడేటట్టుంది, ఇది ఎట్లా ఉంది వాతావరణం అని చెప్పి తొందర తొందర తిన్నాం. తిని అన్నీ చదురుకొని ఇంటికి అయితే వచ్చినాం. ఇంటికి వచ్చుడుతోని ఇక స్టార్ట్ అయింది, పొట్టు పొట్టు పడ్డది వర్షం. సో ఇది ఫ్రెండ్స్ మన వీడియో. ఇంతవరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటూ thank you, love you so much, bye bye.